హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేనైతే కొబ్బరన్నం, ఈరోజు కొబ్బరన్నం వండుతున్నాను. సండే స్పెషల్ ఏంటమ్మా అంటే కొబ్బరన్నం. ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ రెడీ చేసుకొని మీ ముందుకు వస్తాను. గ్రైండర్కి వేసుకొని ఇదిగోండి పాలు అయితే రెడీ చేసాము. ఇంకా రైస్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి మసాలాలు వేస్తున్నాము. కొబ్బరన్నంలోకి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, దాల్చిన చెక్క, ఇదిగోండి బిర్యానీ ఆకు, లవంగ మొక్క, అలాగే యాలకులు, ఇది ఫ్లవర్ ఉంటుంది కదా బిర్యానీ స్టార్ ఫ్లవరు, ఇంకా ఇది జీరా. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు తాలింపు వేద్దాం. స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి లైటింగ్ సరిపడా ఆయిల్ వేద్దాం. సరిపడానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు ఆయిల్. వేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది అనమాట. అందుకని తక్కువ వేసుకోవాలి. కొబ్బరి అన్నంలోకి చికెన్ కర్రీ అది గ్రేవీ వచ్చేలా చేసుకుందాం. ఫస్ట్ అయితే రైస్ చూపిస్తాను, అదైతే కర్రీ అయిపోయాక చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి అందులోకి పుదీనా, ఇవన్నీ వేడెక్కింది, ఇవన్నీ వేసేద్దాం. చూస్తారా, ఇదిగోండి
నేను చేసి ఎన్ని మంత్స్ అవుతుంది తెలుసా? ఆ పిల్ల 6 డేస్ అవుతుంది.
పుదీనా వేసేసాను, పచ్చిమిరపకాయలు వేసేద్దాం, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు.
ఫోటో వచ్చా? ఫోటో వచ్చా?
చూద్దాం ఎంతవరకు వస్తుందో. ఎసరు పోసేద్దాం.
వేస్తాను, ఎసరేసాను చూడండి. ఇందులోనే ఇప్పుడు బియ్యం కడిగి వేసేద్దాం.
కావాలంటే కొంచెం తీసి ఆయన అటు ఇటు తిరిగాక మళ్ళీ పెట్టు. ఏమైంది?
బియ్యం వేసేద్దాం. మర్చిపోయాను, సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయటం మర్చిపోయాను. సాల్ట్ వేద్దాం, రుచి సరిపడగా సాల్ట్. ఎక్కువ వేసుకోకండి, బాగోదు, టేస్ట్ మారిపోతుంది. కొబ్బరన్నం కొబ్బరన్నంలా ఉండాలన్నమాట. మూత పెట్టేద్దాం, ఉడికాక చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మూత పెట్టేద్దాం. ఇందులోకి ఈరోజు చికెన్ కర్రీ ఏంటంటే కొంచెం గ్రేవీలా చేసుకోవాలి, అప్పుడే రైస్లో చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా friends? Chicken gravy, chicken curry gravy వచ్చేలాగా. ఓకేనా? చూద్దాము ఒకసారి మూత తీసి దగ్గరగా చూపిస్తాను. చూసారా? సిమ్లో పెట్టి ఉడికిద్దాం. హైలో పెడితే మనం మాడిపోతుంది కాబట్టి మంట తగ్గించుకొని మూత పెట్టేద్దాం. పక్కనే చికెన్ కూర కూడా వేస్తాను స్టవ్ మీద, కానీ వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని కూర అయితే చూపించట్లేదు ఫ్రెండ్స్. కొబ్బరి అన్నం అయితే ఈరోజు ఫస్ట్ టైం కాబట్టి వీడియో చేసేటప్పుడు చేయటం, అందుకని కొబ్బరి అన్నం ఒకటే పెడుతున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో పెట్టండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే మా మ్యాక్స్ గారికి కూడా ఒక లైక్ వేయండి. ఇంకొక 5 నిమిషాలు అయితే అయిపోతుందండి. బంగారు రంగు చీర కట్టుకున్న చిన్నది, పక్కన కూర వేస్తాను కదా, టైం పడుతుంది కూరకైతే. మూత పెట్టేద్దాం.
కర్రీకి అయితే టైం పడుతుంది. రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఓకే, అయిపోయింది చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ అండి. నా చూసిన వెంటనే లైక్ చేసేయండి. ఓకేనా? అయిపోయింది, మూత పెట్టేద్దాం, స్టవ్ కట్టేద్దాం. Bye friends.